ఖాళీగా ఉన్నందుకు కూర్చోవలసిందిగా కోరడం దయచేసి ఖాళీ చేయవలసిందిగా కోరడం రాష్ట్ర నాయకుల సమావేశం భారంగా ఉంటుంది అందరి వ్యవస్థనే కూర్చోవలసిందిగా కడప జిల్లా అంటే ఒక తమశిక్షమైన జిల్లాగా మనం పేరు ఉంది దాన్ని మనము కాపాడుకుందాం ముందు పట్టి కొంటుంది అయ్యా అందరూ ఒకటే అన్ని వస్తాయి దాంట్లో మరి ఎవరు ఇప్పుడు రాష్ట్ర జేఏసీ నాయకులు సన్మానించే గబ్బన అలవాటు జేఏసీ చైర్మన్ గారికి కన్వీనర్ గారి కనువ సన్మానించాల్సిందిగా కోరుతున్నాం అలాగే గారు ఇవ్వలసిందిగా కోరుతున్నాం మరి పాలమ గారిని సన్మానించవలసిందిగా కోరుతున్నాం

ಅದೇ ಅದೇ ಜಾಕು ಜಾಕ నా పేరు సానా కృష్ణయ్య విద్యుత్ ఉద్యోగుల జేఏసీ చైర్మన్ గత ప్రభుత్వంలో విద్యుత్ ఉద్యోగులకు కాంట్రాక్ట్ కార్మికులకు కొంత నష్టం వాటిల్లింది దాని మీద రెక్టిఫై చేయమని చెప్పి ఈ గవర్నమెంట్ వచ్చినప్పటి నుంచి కూడా మేము చాలా దఫాలుగా మేనేజ్మెంట్ను కలిసి విన్నవించడం జరిగింది మాకున్న సమస్యలన్నీ కూడా మేము చెప్తా వస్తూ ఉన్నాం అయినా కూడా మేనేజ్మెంట్ పెళ్ళోన పడతా ఉంది మరి పదకొండు ఒకటి రెండు వేల ఇరవై నాలుగో తారీఖున గౌరవ ఎనర్జీ సెక్రటరీ గారి సమక్షంలో అన్ని సీఎండీలు కూర్చొని చర్చించుకున్న అంశముల మీద మాకు ఏదైతే ఒప్పుకొని ఇస్తామన్నారో అవి ఈ రోజు వరకు కూడా ఆర్డర్ రాలేదు దాని తర్వాత మళ్ళీ మేము మార్చిలో సమావేశం అయ్యాం గౌరవ ఎనర్జీ సెక్రటరీ గారి సమక్షంలో అదే మాదిరిగా మనం జూలై పన్నెండో తారీఖు కూడా చర్చించాం చర్చించిన పిదపట అందరూ అంగీకరించిన పిదపట మాకు మినిట్స్ రూపంలో ఇచ్చిన పిమ్మట కూడా మా సమస్యలు పరిష్కారం కాని పరిస్థితులు తప్పని పరిస్థితిలో మేము ఈరోజు రోడ్డు మీదకి రావాల్సిన పరిస్థితి వచ్చింది మరి రోడ్డు మీదకి రావాల్సిన కారణాలు ఇవన్నీ కూడా రాబోయే రోజుల్లో ఇంకా మేము చెప్పవలసి ఉంటుంది కాకపోతే ఏది ఏమైనా సరే మా యాజమాన్యం మొండి వైఖరిగా ఉంది కాబట్టి మా యాజమాన్యము మాకుతో ఏదైతే చర్చించి మాకు ఒప్పుకున్నారో మాకు న్యాయమైన కోరికలు సుదీర్ఘమైనటువంటి సమస్యలకు నోచుకోకుండా ఉన్నటువంటి ఇవ్వాలని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం మరి ఇప్పటికైనా కూడా మేనేజ్మెంట్ ముందుకు రావాలని కోరుతా ఉన్నాం మీ ద్వారా మేము ఒకటే గవర్నమెంట్ కూడా అప్పీల్ చేస్తూ ఉన్నాం మేము అందరము కూడా ఉద్యోగులము కార్ కార్మికులు పెన్షన్స్ అందరము కూడా సుమారుగా ఎనభై రెండు వేల మంది ఉన్న విద్యుత్ సమస్యలో మేమందరం కూడా ఈ ప్రభుత్వం రావాలని కోరుకున్నటువంటి వాళ్ళలో మొదటి వాళ్ళం విద్యుత్ ఉద్యోగులుగా కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒకటో తారీఖు జీతం ఇస్తుంది చాలా సంతోషం కానీ మిగతా సమస్యలు ఏవి కూడా పరిష్కారం కాకుండా ఉన్నాయి న్యాయపరమైన సుదీర్ఘమైనటువంటి అంశాలు కూడా దీంతో పొందపరిచి ఉన్నవి కాంట్రాక్ట్ కార్మికుల సమస్యలు ఉన్నాయి ఎనర్జీ అస్ట సమస్యలు ఉన్నాయి రెగ్యులర్ ఉద్యోగులు చనిపోతే కారుణ్య నియామకాలను నియమించడంలో సమస్యలు ఉన్నాయి అదే మాదిరిగా సమస్యలు రకరకాలుగా ఇబ్బందులతో గురి అవుతా ఉన్నాయి కాబట్టి కాంటాక్ట్ కార్మికులకు సమాన పరి సమానం ఏదో విలీన ప్రక్రియ అయితేనేమి డైరెక్ట్ పేమెంట్ అవుతానేమి వాళ్ళకి ఏదైతే ఒకటి నాలుగు రెండు వేల ఇరవై రెండు నుంచి పదమూడు ఎనిమిది రెండు వేల ఇరవై ఇరవై మూడు వరకు రావాల్సినటువంటి పదహారు నెల పదమూడు రోజులు సంబంధించినటువంటి బకాయిలు ఏ తక్షణమే వాళ్ళకి ఇవ్వాలని అప్పీల్ చేస్తా ఉన్నాం అదే మాదిరిగా ఈపీఎఫ్ జీపీఎఫ్ పాత పెన్షన్ విధానం ప్రభుత్వంలో ఉంది మరి దానిని విద్యుత్ సంస్థలో వన్ టూ నైన్టీ నైన్ నుంచి థర్టీ వన్ ఎయిట్ టూ థౌసండ్ ఫోర్ వరకు కూడా ఇంప్లిమెంట్ చేయమని దబదబాలుగా మేము అడుగుతా ఉన్నాం మరి పన్నెండు ఏడు రెండు వేల ఇరవై ఐదో తారీఖు చర్చించే సందర్భంలో హై మా కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి జాబితా ఏదైతుందో ఆ జాబితాలో విద్యుత్ సంస్థలో ఉన్న యాజమాన్యాలు కూడా మాకు కూడా పొందుపరిచి మా ఉద్యోగులు కూడా పాత పెన్షన్ విధానంలో ప్రవేశపెట్టాలని చెప్తే ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తామని చెప్పారు ఇరవై మూడవ తారీఖునే కేవలం పదకొండు రోజులలోనే మాకు ఫైనాన్షియల్ ఫీజు కూడా లేదనే ఉద్దేశంతో రిజెక్ట్ చేయడం జరిగింది అది చాలా అన్యాయం మరి ఆ రోజు మా పన్నెండు ఏడులో మాట్లాడినప్పుడు నేను వ్యక్తిగతంగా వ్యతిరేకము కానీ ప్రభుత్వం తీసుకునే నిర్ణయాన్ని కట్టుబడతామని చెప్పినటువంటి వారు మరి దాని తర్వాత రిజెక్ట్ చేయడం అనేది పాత పెన్షన్ లేకపోవడం వల్ల కేవలము రిటైర్ అయినాక రెండు వేలు రెండు వేల ఐదు వందల రూపాయలు పెన్షన్ తీసుకుని చాలా ఇబ్బంది పడి పరిస్థితి ఉంది మెడికల్ వసతి కూడా కల్పించమని చెప్తా ఉన్నాం మరి ఏదైతే ప్రమాద శాత్తు దీర్ఘకాలికంగా ఇబ్బందులు పడుతున్నటువంటి వారికి మేము అన్లిమిటెడ్ మెడికల్ పాలసీని కల్పించమని చెప్తా ఉన్నాం మరి దానిని కూడా పెడుచని పెడుతుంది కాబట్టి ఇలాంటి పరిస్థితులలో మేము తప్పని పరిస్థితుల్లో రోడ్డు మీదకి వచ్చాం ఏదైతే పదహైదో తారీఖు నుంచి ఇరవై రెండవ తారీఖు వరకు దశల వారి ఆందోళన కార్యక్రమం చేపట్టామో దాంట్లో భాగంగా రెండవ రోజు రిలే నిరాహార దీక్షలు చేపడుతున్నాం రేపు సోమవారం రోజు అన్ని జిల్లాల సంబంధించి కలెక్టర్లకు మెవరాణి ర్యాలీ ద్వారా వెళ్ళి ఆ ప్రక్రియది అది అయిపోయిన తర్వాత ఇరవై ఐదవ తారీఖున విజయవాడలో ఇరవై మూడు సంఘాలు ఏదైతే ఉన్నాయో వాటన్నింటినీ కూడా ఏర్పాటు చేసి సమావేశం ఏర్పాటు చేసుకుని కలిసి వచ్చేటువంటి అందరితో కూడా మాట్లాడి కాంట్రాక్ట్ కార్మిక సంఘాలతో అందరితో కలిసి తదుపరి ప్రణాళికను రూపకల్పన చేయాలని అనుకుంటున్నాం థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ వెరీ మచ్ నా పేరు కృష్ణయ్య ఏపీఎస్పీ ఈ జేఏసీ చైర్మన్